Hi guys, నేను మీ సంధ్య. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పప్పు అండి. ఏదైనా వెజిటేబుల్స్ లేకపోతే ఇలా పప్పు అనేది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి యాడ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కన్ఫామ్గా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ స్టెప్స్లో నేర్చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సింది టమాటోస్. నేనైతే 4 టమాటోస్ తీసుకుంటున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో మనం కట్ చేసి పెట్టుకోండి, కరివేపాకు, తర్వాత కందిపప్పు ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్. ఇదే మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పు వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనము బాగా కడిగి పెట్టుకోవాలి. బాగా కడిగిన తర్వాత ఇప్పుడు అదే కుక్కర్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టమాటాస్ అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని చింతపండు ఉంటుంది కదా, చింతపండుని యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఇడిపించి పెట్టుకున్న తెల్లగడ్డలు ఉంటాయి కదా, ఆ తెల్లగడ్డలు కూడా వేసేసి అయితే మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. పసుపు, ధనియా పౌడర్ అండ్ కారం 3 మాత్రమే. ఉప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం కుక్కర్ మూత అనేది పెట్టేసేయాలి. ఇలా ఒక 7 విజిల్స్ రావాలండి, అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది బ్యాల్ అనేది. 7 విజిల్ వచ్చిన తర్వాత నేను చూపిస్తున్నా, బ్యాల్ అనేవి చాలా బాగా ఉడికింటాయి. ఇప్పుడు మనం దీన్ని స్మాష్ చేసుకోవాలి, బాగా స్మాష్ చేసుకోవాలి. కందిపప్పు అనేది ఉండకూడదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనము ఉప్పు కారం సరిపోయిందో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారం కన్నా సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనము తిరుగుబాతు పెట్టేసుకుందాం. ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి హీట్ అయిన తర్వాత సాసులు ఒక స్పూన్ వేసుకోండి. అది బాగా చిట్పట్లాడిన తర్వాత మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. తర్వాత కరివేపాకు, తర్వాత మిరపకాయలు వేసుకుంటున్నా. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం తిరుగుబాత్ అనేది వేసేసుకోవాలి. ఇలా టమాటా పప్పులోకి వేసేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అప్పుడే పప్పు అనేది బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత నేనైతే ఈ ప్రోడక్ట్స్ కొనుక్కున్నా. ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు, మనకి క్యాప్ అనేది ఇచ్చారు, మనకి ఆయిల్ అనేది చిందిపోకుండా ఉంటుంది. బాటిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి. నేనైతే ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో అటాచ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ప్రైస్ అయితే కూడా చాలా తక్కువ, 134 రూపీస్. ఇక్కడైతే మనకి 3 బాటిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. చూసేసారు కదండి, చాలా ఈజీ స్టెప్స్లో ఈ టమాటా పప్పు అనేది చేసుకున్నాం, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఈ పప్పు చేయాలంటే వాళ్ళకి షేర్ చేయండి. Bye guys.